లే, లే, వాడు నిగ్గేలే. నిగ్గే, నిగ్గే, నిగ్గేలే. చిన్న, వీడి సరికి జర్రెక్కిరా. ఏ, పని, మనకి వెనక్కి పనిలే.
లే కొడకల్లారా, ఈ మంచి డ్రైవర్ లే, డ్రైవర్‌కి జాగా లేనట్ట మీరు కూర్చున్నారు లే. దిగండి లే, హే, దిగండి, దిగో, దిగరే. హే, ఏంలే, గాడే నడుపుతారులే, మీరు అందరు కూర్చుంటే దిగండి. గాడేమో అందరు దొబ్బుకొని పోవాలని చేశారు నే మీరు.
తమ్ముడు, నాకు చాలా నచ్చావురా నువ్వు.
కొడక, అందరిని దింపి నువ్వు ముందర కూర్చుంటావా? ఏ ముందర ఎవడు కూర్చునేది? దిగు. దిగు, దిగు, దిగు.
చంపేస్తారులే మీరు. ఎక్కండి, ఎక్కండి.
బ్రో.
నువ్వు చాలు చేద్దురా, నువ్వు చాలు చేద్దావు, చాలు చేద్దావు.
వేసేసాడు, బాగా వేసేసాడు.
10 నిమిషాల తర్వాత మా పరిస్థితి చాలా కఠినంగా మారింది. ఒక్కొక్కరము ఒక్కో మూల కూర్చొని ఆలోచిస్తున్నాం, ఎందుకు ఇంతలా ఎగురులాడాం, ఇప్పుడు ఎందుకు ఇలా కూర్చున్నాం, మా బ్రతుకు ఇలా అయిపోయింది ఏంటి అని. అంతలోనే మళ్ళీ డప్పు సౌండ్ వినపడగానే పూనకాలు వచ్చేసాయి.
లే, తొందర దిగండి లే, వాన వస్తుంది, తొందరగా వేసుకో, మామిడి గణపతి, రండి. రండి. ఏ, రండి రే.
రండి, రండి.
మరి.
ఆడికి పోయినాక ఆ గణపతి కావాలా ఈ గణపతి కావాలంటే కాదు, నన్ను ఇప్పిస్తాను ఒకటి మంచిది, అదే తీసుకొని పోదామండి. ఇంకా
జరగలే పిల్ల బచ్చనయాల, జరగలే పిల్ల బచ్చనయాల.
ఏ మెయిన్ can నిడిచిపెట్టి వెనుకోసర్లే, మెయిన్ can రమ్మన్లే ముందురా అప్ప, మెయిన్ can నువ్వు మెయిన్ can రమ్మన్లే ముందురా అప్ప, మెయిన్ can నువ్వు.
నిజంగా చెప్తున్నానండి, ప్రపంచం అంతా దొంగ నా కొడుకు. నిజంగా నాకు కంట్లో నీళ్ళు వస్తాయి, దొంగ నా కొడుకు.
15 ఇస్తామన్నా.
ఇప్పుడు లేపుతాను.
15 ఇస్తే ఎప్పుడే లేపుతామన్నా.
16, 15 కాదు, 1750, 1705, 17,500 ఇచ్చేసి తీసుకోము అంతే.
15 వాళ్ళు మాట్లాడతారు.
నా చెప్పండి నీకు లుక్ హైట్ గీటు ఓకే అయితే తీసుకో.
అది తీసుకున్నాం, అదే తీసుకున్నాం, అదే తీసుకున్నాం.
కలర్
వెనక బ్యాక్గ్రౌండ్ ప్రకారం అయితే ఇదే లేట్ ఉండదు.
అయితే ఇదే సెట్ అవుతుంది.
ఏం కాదు.
ఇది బాగుంది, పర్లేదు.
15.5 ఇస్తాం చూడండి లాస్ట్. అది ఇది డామినేట్, డ్యామేజ్ కాదు, డామినేట్ చేసేదని చెప్పు.
డ్యామేజ్ ఏమని చెప్పండి.
అడ్వాన్స్ ఇచ్చి పోదాం. అడ్వాన్స్ ఇచ్చి ప్యాక్ చేసి పోదాం, బుక్ ఏదంట. ఈజీగా పోదు అనుకోక ఎప్పటికే కానీ చెప్తుంది నీకు ఒక మాట అనుకున్నది, ఎప్పటికే కానీ పోతుంది అని అనుకున్నది కంపల్సరీ పోతుంది. ఇప్పుడు మనం పోతుంటే నెక్స్ట్ పిల్లలే వచ్చి ఆర్డర్ చేసుకునే దాని విషయం మీరు లేదు. స్టిక్కర్ కట్టిండ్రు లేదా పేపర్?
కట్టలేరులే, నెంబర్ లేసరే.
ఇదే బ్రో, ఇదే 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 ఇదే. మంచి 20 కన్నా కొంచెం తగ్గితే ఏమో ఓప్ప తీసుకుందామని కానీ మనకని కూడా మనసు వస్తుంది. 20 అని చెప్తే
బయట ఛత్రపతి.
ఛత్రపతి అది 30,000 అన్న.
ఇది లేదు ఇక్కడ సెకండ్.
అవును, అది సేమ్ రేట్ ఉంది, అది బయట ఉంది, అది నీకు సేమ్ రేట్. 1499 చెప్తా అంటే అయ్యాను, 1499 చెప్తా అంటే అయ్యాను. ఫిక్స్ రేట్ అంటే ఫిక్స్ రేట్ అయిపోయింది.
నాకు తెలియలేదు.
14,999 రూపాయలు వద్దు నాకు. రైట్.
కానివ్వండి రా, కానివ్వండి కానివ్వండి.
ఇక్కడైతే పిచ్చ ట్రాఫిక్ ఉంది. ఎవరైనా వస్తే పొద్దుగాలగే రండి తీసుకెళ్ళడానికి గణేషుని, లేకపోతే నైట్ 11-12 గంటలకు రండి, ఈజీగా తీసుకెళ్ళొచ్చు. ఈ మధ్య టైంలో వస్తే పిచ్చ ట్రాఫిక్ ఉంటుంది.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
ఏ అందరు తిన్నాక యూని బిల్లు వాడు కట్టుకొని పోవాలి చూడండి.
నాకు తెలుసురా మీరు ఇట్లా చేస్తారని. చందా డబ్బులు ఉన్నాయి ఉన్నాయి అందరు తిందా మరి అవే డబ్బులు కడతామని ఫస్ట్ చెప్తారు. తినిన తర్వాత ఏమని డబ్బులు వాడు కట్టుకోవాలా, ఏమని డబ్బులు వాడు కట్టుకోవాలా అని చెప్తారా. అందుకనే నేను తినలే. బాగా బొక్క పడిందా మీకు అందరికీ? బాగా పడిందా? ఎగేసుకొని వచ్చి తినేస్తారు వచ్చి.
Hello friends, how are you too?
ఎక్కండి అందరు, ఇంకా ఊరికి పోవాలా, బయలుదేరుతుంది. ఎక్కాలి బాబు ఎక్కాలి. అన్నా నీ కాలు మొక్తా. అప్పుడంటే ఉత్త ఆటో ఎంత స్పీడ్ అన్న కొట్టుకొచ్చినావు, ఎట్లన్నా సావదెంకొచ్చినావు. మేము ఎట్లో కష్టపడి వచ్చినాం. ఇప్పుడు కష్టపడి గణేషుని కూర్చొని పెట్టినామన్నా. నీకు మొక్తా కాల, నీ దానం పోనా. ఏడన్నా ఇరిగిపోతే ఊర్లో మర్యాద లేదు. మేము ఈడకెళ్ళి 15,000 పెట్టి తీసుకొని పోతే.
నాకు తెలుసులేరా, నిదానం పోదాం.
మేమైతే గణేషుని కింద దింపడానికి చాలా అంటే చాలా కష్టపడ్డాం. మేము ఒక ఆరుగురు ఉన్నాం. ఆరుగురు వల్ల కాదని చెప్పేసి రోడ్డు పైన ఎవరు వెళ్తే వాళ్ళని ఊరు మందినంతా లాక్కొని అందరినీ కుప్పేసినాం. ఇక మనం గణేషులు అయితే ఎప్పుడైతే మనం ట్రాక్టర్ నుంచి లేదా టెంపో నుంచి ఆటో నుంచి దించేస్తామో చక్కగా స్టేజ్ పైన దించేసేలాగుంటే ఎంత పెద్ద గణేషునైనా తీసుకురండి, ఏం పర్లేదు. కానీ మనం ఒక చోట దింపి ఇంకో చోటకి షిఫ్ట్ చేయాలంటే మాత్రం కొంచెం చూసి అయినంత చిన్నదే తీసుకురండి. చిన్నది తీసుకొచ్చినంత మనకే మంచిది, మన పరిసరం బాగుంటుంది. వాగులు, వంకలు, చెరువులు, ఏర్లు అన్నీ బాగుంటాయి, కలుషితం కావు. ఫైనల్గా అయితే ఇంకా గణేషుని లోనికి తీసుకొని వచ్చి అయితే పెట్టేసినాం. డెకరేషన్ మాత్రమే బాకీ ఉంది. ఇప్పుడు అందరికీ చెమటలు గారిపోయినాయి. ఇక let's go.
దీంట్లోకి ఇప్పుడు కరెంట్ వచ్చిందా లేదా ఎట్లా చెక్ చేయాలా? ఓకే లే గురు, ఇది పట్టుకోలే. లే కరెంట్ బాగా పెట్టలే, కరెంటే వచ్చలేదు లే.
కరెంట్ వచ్చలేదా? పెడుతున్నా చూడే.
ఒలే మీరు నన్ను చంపేయాలని వచ్చారు కాదులే, ఏమొచ్చేదిలే మీకు. ఒలే మీరు నన్ను చంపేయాలని వచ్చారు కాదులే, ఏమొచ్చేదిలే మీకు.
అరే మనకన్నా పిల్లలకే రా గణేషుని మీద భక్తి ఎక్కువ.
పిల్లలకి భక్తి మించిపోయేదే.
లే నా మర్యాద దీనికే వచ్చారులే మీరు అందరు ఇడికి.
ఈ పిల్లకేం తిక్కబట్టేది, నేను కరెంట్ పోతే ఎగలాడతారు, కరెంట్ వస్తే ఎగలాడాలప్ప.
కరెంటు పోయినా ఎగురులాడతారు, కరెంటు వచ్చినా ఎగురులాడతారు. అట్ట ఎగురులాడే వల్లనే పిల్లలు అంటారు. అదే మనం కానీ ఎగురులాడితే మనకు పెద్ద గాడిదలే లే అనుకేసి అందరూ ముస్తారు.
అది కూడా కరెక్టే. పిల్లలు ఎంజాయ్.
వినాయకుని ప్రతిష్ట కోసం గో పంచామృతం నైవేద్యం కోసం అరటి పండ్లు కట్ చేస్తున్నాం.
ఉత్తుత్తి సన్మానం అంటే ఏందో అనుకునేరు. ఒక్క శాల్వాని తీసుకొని వచ్చిన వాళ్ళందరికీ దాన్నే కప్పి సన్మానం చేయడమే ఉత్తుత్తి సన్మానం.